దేవుని దగ్గరకు వచ్చిన ఏ వ్యక్తి అయినా ఆయన కాళ్ళ మీద పడి, దేవా జస్ట్ I'm dust, నీ కృప తప్ప చెప్పుకోవటానికి నా దగ్గర ఏదీ లేదయ్యా, నేనేమై ఉన్నానో నీ కృప తప్ప ఇంకొకటి ఏదీ కాదయ్యా. నా జ్ఞానం వట్టి మాట, నా తెలివి వట్టి మాట, నా బలం వట్టి మాట, నా వివేకం వట్టి మాట, నా చదువు వట్టి మాట. నా బ్రతుకులో నేనంటూ ఏదైనా గట్టిదుందంటే అది నీ ఒక్కడివి మాత్రమే ప్రభువా. నిన్ను బట్టే ఈ స్థానంలో నేను నిలవబడ్డానని ప్రతి వ్యక్తి ప్రతి క్షణం not I but Christ, నేను కాదు దేవుని కృపే, దేవుని కృపేనని ప్రతి క్షణం దేవుని కృప మీద ఆధారపడితే వెర్రివాణ్ణి కూడా జ్ఞానులు సిగ్గుపడేటట్లుగా దేవుడు వాడుకోవటం ప్రారంభిస్తాడు.